మనం రేపే భూమికి మంచి సంబంధాన్ని తీసుకుని వస్తున్నాం. రేపు భూమిని చూడడానికి అబ్బాయి వాళ్ళు వస్తారు. భూమికి మంచి జీవితం ఉంటుంది. అమ్మా, నేనేది చేసినా కూడా నీ మంచి కోసమే చేస్తానని తెలుసు కదా అని అనగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ అలానే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి అపూర్వ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో గోరింటాకు వచ్చి అసలు ఏంటమ్మాయి ఏం జరుగుతుంది, ఒకటనుకుంటే ఒకటి జరుగుతుంది పిన్ని, అయినా అక్కడ ఆ అబ్బాయి మనవాడు పిన్ని, నేనెలా చెప్తే అలా, నేనెలా అంటే అలా, అందుకే నేను కావాలనే సెట్ చేశాను, కంగారు పడాల్సిన అవసరం లేదు పిన్ని. ఎందుకో తెలుసా, భూమిని తన చేతి గ్రిప్పులో ఉంచుకోబోతున్నాడు, ఇక తన ఆటలు సాగవు పిన్ని అనే విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. నిజంగా అమ్మాయి నువ్వు సూపర్ అమ్మాయి, సూపరో సూపరు అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అబ్బాయి వాళ్ళు వస్తారు. అన్నయ్య గారు బాగున్నారా? రఘుపతి గారు బాగున్నారా? బాగున్నాము. శరత్చంద్ర గారు నిజంగా మేము వియంకులం అవ్వడం మా అదృష్టం అనే విధంగా అంటూ ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అన్నయ్య గారు కూర్చోండి అని అనగానే వెంటనే కూర్చుంటారు. ఇక మరోవైపు భూమి చాలా బాధపడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అపూర్వ వస్తుంది. అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, ఏంటి భూమి ఇంకా అలాగే ఉన్నావేంటి? నువ్వు ఈ చీర కట్టుకొని తయారవ్వాలి. ఎందుకో తెలుసా? నీ కోసం నీ కాబోయే భర్త వచ్చేశాడు నిన్ను చూడడానికి. మరి నువ్వు ఇలా ఉంటే ఎలా చెప్పు? త్వరగా ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలో పాలు తోచక వెంటనే భూమి అడ్డదారిలో నుండి ఇంటి నుండి బయటికి వచ్చేస్తుంది. మరోవైపు అపూర్వ చాలా సంతోషంగా, మీరా ఇంకా ఏం చేస్తున్నావు? త్వరగా అమ్మాయిని పిలువు. భూమి చాలా అనువైన అమ్మాయి, చాలా పద్ధతి కలరాలు, ఆలోచించి మాట్లాడుతుంది. అలాంటి మంచి అమ్మాయిని నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. నేను భూమికి చిన్నమ్మనవ్వడం నా అదృష్టం అని అపూర్వ అంటూ ఉంటే ఇక మీరా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెంటనే రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఇక భూమి అక్కడ కనిపించదు. అమ్మ భూమి, అమ్మ భూమి అని మీరా పిలుస్తూ ఉంటుంది. భూమి కనిపించకపోవటంతో చాలా కంగారు పడిపోతూ వెంటనే బారు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ కూడా భూమి లేకపోవటంతో వెంటనే మీరా పరిగెత్తుకుంటూ వచ్చి, వదినా వదినా వదినా, ఏమైంది మీరా, ఎందుకంత కంగారు పడుతున్నావు?
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి వదిన. ఇంట్లో భూమిని తీసుకుని రమ్మన్నాను కదా, మరి నువ్వేం చేస్తున్నావు? అదేం లేదు వదిన, అసలు భూమి ఇంట్లోనే లేనప్పుడు నేను ఎలా తీసుకొని వస్తాను అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. అసలు ఏంటి చెల్లమ్మ, ఏం జరుగుతుంది? మీతో సంబంధం కలుపుకోవటం మాకెంతో ఇష్టంగా వచ్చాము, కానీ ఇంటికి వచ్చాక అమ్మాయి లేదంటే మేము ఎలా అనుకోవాలి? అన్నయ్య గారు మీరు తప్పుగా అనుకోకండి, భూమి ఎక్కడికైనా వెళ్ళొచ్చేమో, అంతే తప్ప మరే ఉద్దేశం కాదు. ఏమో పెళ్లి వరకు వెళ్ళింది, అక్కడ పెళ్లి క్యాన్సిల్ అయింది, ఇప్పుడు ఇలా అయిందంటే తన మనసులో ఎవరున్నారో మీరు కాస్త తన మనసులో ఎవరున్నారో తెలుసుకొని మెదిలితే మంచిది. ఇలాంటివి చేసే ముందు కొంచెం తన మనసులో ఏముందో తెలుసుకోండి. ఇంటికి వచ్చి ఇలా అవమానించటం కరెక్ట్ కాదు. పదవే పద, ఇంకా ఏం చూస్తున్నావురా, పదరా అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు ఏంటి బావా, ఏం జరుగుతుంది బావా, భూమి అసలు ఎక్కడికి వెళ్ళింది అనే విధంగా అంటూ ఉంటుంది అపూర్వ. ఇక మరోవైపు భూమి దీర్ఘంగా బాధపడిపోతూ ఆలోచిస్తూ నడుచుకుంటూ వెంటనే గగన్ ఇంటికి వస్తుంది. ఇక డోర్ తీసి అలా ఇంట్లోకి వెళ్తూ ఉండగా అంతలో శారద చూస్తుంది. శారద ఒక్కసారిగా ఏంటమ్మా ఇలా వచ్చావేంటి, ఎందుకు వచ్చావమ్మా, నిన్నిలా వాడిక్కడ చూశాడంటే ఇక అంతే సంగతి, ఎందుకు వచ్చావో చెప్పు తల్లి. ఇంకా వాడు ఇక్కడ లేడమ్మా, పూరిని తీసుకుని షాపింగ్ మాల్కి వెళ్ళాడు, వాడు వచ్చేలోగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అమ్మా, వాడు చూశాడంటే ఇక అంతే సంగతి, నేను చెప్తుంది వినమ్మా అనే విధంగా అంటూ ఉంటుంది. అత్తయ్య నేనేంటో, నేనెందుకు అలా మాట్లాడానో మీరు నమ్ముతున్నారా చెప్పండి అత్తయ్య, నేను మీతో ఎన్నో మాట్లాడాలి, అందుకే వచ్చాను. అసలు ఏంటమ్మా ఏం మాట్లాడాలి? ఈరోజు ఇంట్లో నాకు పెళ్లి సంబంధం చూస్తున్నారు అత్తయ్య, నాకు పెళ్లి చూపులు. మేము ఇంట్లో ఉండటం నీకు నచ్చట్లేదు కదమ్మా, వాడిని ఇల్లరికంగా రావాలని నువ్వే అన్నావు కదా. అత్తయ్య నేను అలా ఎందుకు అన్నానో నాకు మాత్రమే తెలుసు అత్తయ్య. ఇదంతా ఎందుకు అత్తయ్య? నాకు బావ కావాలి, బావను తప్ప మరెవరిని కూడా నేను పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటే ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు? నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు అత్తయ్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పాలు పోవట్లేదు, అందుకే వచ్చేసాను. అంతలో గగన్ కారు వచ్చి ఆగుతుంది. అమ్మ వాడు వచ్చేసాడమ్మా, నిన్ను ఇక్కడ చూస్తే వాడు కోప్పడతాడు, త్వరగా వెళ్ళమ్మా, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, అడ్డదారిలో వెళ్ళు అని అంటూ ఉంటే ఇక భూమి మాత్రం వెళ్ళకుండా అలాగే అక్కడే ఉండిపోతుంది. అంతలో గగన్ నడుచుకుంటూ వస్తాడు. భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకు వచ్చావు? అయినా నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టే స్థానాన్ని కోల్పోయావు, ఎందుకు ఇంట్లో అడుగు పెట్టావు చెప్పు అని కోపంగా గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఏం చెప్పాలో అర్థం కాక.
ఏంటి చెప్తా అయినా ఎందుకు వచ్చావని అడుగుతుంటే అలా మౌనంగా ఉన్నావేంటి? అది కాదురా, ఇంట్లో పెళ్లి చూపులు భూమికి ఏర్పాటు చేశారంట, నచ్చక ఇక్కడికి వచ్చింది. ఓ అవునా, శరత్ చంద్ర నీకు సంబంధం చూశాడా అని అంటూ శరత్ చంద్రకు ఫోన్ చేస్తూ ఉంటే భూమి మౌనంగా ఉండి చూస్తూ ఉంటుంది. వెంటనే గగన్ ఫోన్ కాల్ని చూసిన శరత్ చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హలో, ఏంటి శరత్ చంద్ర, అయినా మీరు పెళ్లి చూపులు చూసే ముందు మీ అమ్మాయి మనసులో ఎవరున్నారో, ఎవరు కావాలనుకుంటుందో తెలుసుకొని మీరు మెదలాలి, కానీ మీరు అలా చేస్తే ఎలా అని అంటూ ఉంటే అసలు ఏమనుకుంటున్నావురా, అదే నీ కూతురు నా ఇంట్లో ఉంది, అందుకే మాట్లాడుతున్నాను, మాట్లాడే రైట్స్ నాకు ఉన్నాయనుకుంటా అని అనగానే ఇక శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. నీ కూతురి మనసులో ఎవరున్నారో తెలుసుకో ముందు, నా ఇంటికి వచ్చింది కాబట్టి నీకు ఫోన్ చేసి మర్యాద పూర్వకంగా మాట్లాడుతున్నాను, లేదంటే ఇంకా వేరేలా ఉండేది అని అనగానే ఇక వెంటనే కోపంగా కాల్ని కట్ చేసి శరత్చంద్ర కోపంగా గగన్ ఇంటికి బయలుదేరుతాడు. ఇక కారు వచ్చి ఆగగానే భూమిని చూసి షాకింగ్గా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా, పద మన ఇంటికి వెళ్దాం, నీ మనసులో ఎవరున్నారో నాకు చెప్పు, వాడికే ఇచ్చి నేను పెళ్లి చేస్తాను, పద అమ్మా పద అని అంటూ భూమిని అక్కడి నుండి శరత్చంద్ర తీసుకెళ్ళిపోతాడు. మరోవైపు మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. చెర్రీ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు, ఏం చేయాలో అర్థం కాక. ఇక అప్పుడే నక్షత్ర కూడా తన ప్లాన్లో తను ఉంటుంది. పాపం చెర్రీ బావా, ఈరోజు నువ్వు అందరి ముందు తల దించుకోపోతున్నావు, నేను వేసే స్కెచ్లో నువ్వు పాపం నేలమట్టం కాబోతున్నావు అని నక్షత్ర నవ్వుకుంటూ అనుకుంటూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.